హాయ్, చూసారా, మేము ఇంకా మొహం కడగలేదు. మా పొట్టి మాత్రం పల్లె పుల్ల వేసుకుంది. మేమైతే కోదాడొచ్చాము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి క్రిస్మస్కి. పొట్టి హాయ్ చెప్పినావా?
హాయ్.
మేమైతే జిడ్డు మొహాలతో వచ్చేసినామండి, ఏమనుకోకండి మరి. ఏ పొట్టి మొహం కడుగు.
మేము
కోడి పుంజు కోస్తున్నా. ఎంత పెద్దగా ఉంది చూడండి. క్రిస్మస్ స్పెషల్ అన్నమాట కోడి పుంజు కూర. వచ్చాయి, చాలా పెద్దగా ఉందండి. ఎన్ని కిలోలు ఇది? 5 కిలోలు ఉంటుందంట. మేమైతే ఇప్పుడు కోసేసి దీన్ని తింటున్నాం. మా అన్నయ్య నుంచి తీసుకొచ్చిర్రంట.
జగ్గయ్యపేట ఎక్కడ?
వదిలిపెడితే పారిపోతుంది అది. ఆగట్లేదు ఇది, చేతిలో కూడా ఆగట్లేదండి. ఇదైతే మేము కోస్తున్నాం. పొట్టు తింటావా ఇది? మా పొట్టు తినదంట.
మా అక్కకే సరిపోదు.
చూసారా? ఇదిగోండి, దీన్ని కోసే కత్తి, దీన్ని కోసే మనిషి. అంటే జంతువులను హింసించడం మా పని కాదులేండి, కానీ తినడం అయితే మా పని. దా పట్టి. కోడి పుంజు, కోడి పుంజు పాపం ఇప్పుడు పోతుంది, ఇది మా కడుపులోకి పోతుందంట. బాగా డాన్స్ చేస్తుంది. మేమైతే ఇప్పుడు ఏం చేస్తున్నాం తెలుసా? బగారా చేస్తున్నామండి. పెద్ద గిన్నెలో పెద్ద చాలా మందికి సరిపడినంత బగారా రైస్ అన్నమాట. నాకే డ్యూటీ అప్పగిచ్చేసారు. గారెలు చికెన్ వాళ్ళు వండుతారంట. చికెన్ నేనేనా? చికెన్ కూడా నేనే అంట. అంటే వీళ్ళు తింటారో తినరో తెలియదు, తర్వాత చెప్తానులేండి మీకు. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ వేస్తున్నానండి బగారా రైస్ కన్నమాట. కట్టెల పొయ్యి మీద బగారా రైస్. బగారా రైస్కి కావాల్సిన ఇద్దా అమ్మా ఆకులు, అంటే బిర్యానీ ఆకులు, లవంగాలు, షాజీరా, దాల్చిన చెక్క, లైక్ మిరియాలు, ఇవన్నీ బగారా సామాన్లు అన్నమాట. విడివిడిగా చెప్పడం అంటే కొంచెం ఇవి కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోండి మీరైతే. ఇప్పుడైతే మనం అందులో వేసేస్తున్నాం. దామ్మా దాల్చిన చెక్క వేసాను, లవంగాలు, జాపత్రి, బిర్యానీ ఆకులు,
घाल.
మిరియాలు మళ్ళీ ఘాటు ఎక్కువ ఉంటుందేమో.
కానీ కాక వేసేది ఏం లేదు.
అన్నీ వేసేయమంటున్నారండి. నన్ను అయితే గెలవనీయట్లేరు ఈడ. నేనైతే వేసేస్తున్నాను, మరి తినేటప్పుడు వాళ్ళే చెప్పాలి. మేమైతే క్రిస్మస్ రోజున బగారా రైస్, నాటుకోడి కర్రీ, గారెలు అయితే తినడము, చేయడము, తినడం కూడా అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రైస్కి వెళ్తున్నాం అన్నమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి వేగాయి లైట్గా. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను, ఆనియన్స్
బాగా వేస్తుందండి.
వేసేసి. మా పద్మావతి మాత్రం నిలబడ్డది అక్కడ. అటు చూపి ఆమె స్నానం చెయ్యలే ఇప్పటి వరకు. మేమైతే మంచిగా ఫ్రెష్గా అయి కూర్చున్నాం అన్నమాట. క్రిస్మస్కి చర్చికి కూడా వెళ్ళేసి వచ్చినాము.
అందరికి అందరికి తినుడు కూడా అయిపోయింది.
ఆమె మాత్రం పాపం గారెల దగ్గర కూర్చుందండి. మేమైతే తిన్నాము, ఆమె చేసింది కాబట్టి ఆమె లాస్ట్లో ఉండిపోయింది. మేమందరం చేసినాము, ఆమె డ్యూటీ ఇక.
చికెన్ బిర్యానీ ఆమె డ్రాప్ అయిపోతున్నా.
మేమైతే కట్టెల పొయ్యి మీదే తింటాము. ఈ పొగ దగ్గర కొంచెము ఇబ్బందే ఉంటది, కాకపోతే వేగుతున్నాయి మంచిగా. అమ్మ మావోడైతే గారెలు తినేసి ఇప్పుడే వచ్చాడు. కేక్ కూడా తిన్నావా? బట్ ఎట్లుంది కేక్?
బాగుంది.
చూసారా, ఈరోజు మా చిన్నుగాడు పండగ చేసుకుందండి. చర్చిలో కేక్ తిన్నాడు, ఇక్కడ గారెలు తిన్నాడు. ఇంకా బెట ఇప్పుడు ఏమైతుంది తెలుసా, ఇక్కడ కూడా తిన్నావు, ఇక్కడ కూడా తిన్నాడటండి.
ఇక్కడ కూడా తిన్నా.
ఇప్పుడు ఏమైతుంది తెలుసా, రైస్ విత్ నాటుకోడి. ఆ కోడి అయితే ఎంత పెద్దగా ఉందో అండి, చాలా పెద్దగా ఉందన్నమాట.
బిర్యానీ.
జగ్గయ్యపేట నుంచి తీసుకొచ్చారు మా కోసమని. మేము దాంట్లో ముక్కలు ఉంటాయి, బొక్కలు ఉంటాయి, అన్నీ తింటాం పసా పసా. ఏంటిది? ఇదిగో నాన్న, ఇదిగో అది రైస్, ఇది బిర్యానీ బగారా.
బిర్యానీయా? బగారా
Bagara rice, biryani, bagara chicken curry, నాటుకోడి కూర చేస్తున్నాం.
నేనైతే
బిర్యానీ అయిపోయింది మాది.
చిన్నగమ్మా, మా చిన్ను కూడా ప్రాసెస్ చేస్తుండండి, అది కర్రీ చేస్తుండు. అవునా నాన్న? ఇదిగోండి chicken leg piece with skin chicken అన్నమాట. 5 kgs అండి ఇవి. 5 కిలోల చికెన్. చాలా పెద్ద కోడి, కోడి పుంజు అన్నాడు కదా. స్పైసెస్ ఏవి వేయలే వద్దా? స్పైసెస్ అయితే వేయట్లేదు,
అమ్మ ఇంట్లో మంచిగా
ఆయిల్ వేస్తానండి.
చేస్తున్నా బేటా.
ఆయిల్ వేసిన తర్వాత చాలా మంట చాలా వస్తుంది. ఏం చేస్తున్నావు పద్మావతి?
కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో పెడదాం.
సరే చికెన్ చూసారా? లెగ్ పీస్ దీంట్లో కలిపేసేనా?
నేను కొంచెం అది అది
ఏది ఇదా? ఇదా కూర మారుతుందిగా.
నిమ్మలంగా కాలుతుంది. చిన్న కర్రలు అయితే దబదబ కాలిపోతాను.
ఆనియన్స్ అయితే వేగుతున్నాయండి.
అలాగా ఆమె
ఇద్దా చూపిద్దు. భూమైన మంట చిన్నగా ఉంది కాబట్టి. ఇగో మా స్వరూప అక్క, స్వరూప అక్క హాయ్ చెప్పు. సరోజ అక్క హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ కదా. దగ్గరికి దగ్గరికి వెళ్ళు, మాట్లాడని కాసేపు మాట్లాడు. ఛానల్ పేరు చెప్పు ఆమెకి, ఏ చెప్తుంది?
Cute word.
Ashwini's cute world.
Cute word.
చెప్పు చెప్పు.
Cute world. Cute cute world. World.
Very good. మొత్తం మొత్తం నువ్వు చెప్పు.
Cute world. Cute world.
Very good.
Chicken వేసింది డైలాగ్.
వచ్చింది.
సపోర్ట్ చేయండి.
ఏం సపోర్ట్ చేయాలి?
లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఎప్పుడు మూత బాయ్ కాళ్ళ చికెన్ కర్రీ. మీరు క్రిస్మస్ రోజు మీరేం చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే chicken curry, next bagara rice, గారెలు, చాలా ఫుల్ అయిపోతుంది మాది ఈరోజు కడుపు. పద్మావతి నువ్వు తిన్నావా గారెలు? ఇట్రా ఒకసారి, నువ్వు మాట్లాడలే ఈరోజు. తిన్నావా? ఎన్ని గారెలు తిన్నావు పద్మావతి? బోలెడనే తిన్నావా? ఈరోజు అయితే ఏంటిదో అండి, ఇట్లనే జిడ్డు మొహంతో ఉన్నది. మేమైతే ఫ్రెష్గా ఉన్నాం. సాయంత్రం చేస్తా. మూడు చేసేంత మూడు ఉత్సాహం అన్ని పోయినట్టే ఈరోజు మా పద్మావతికి. కర్రీ అయితే అయిపోవడానికి వచ్చిందండి. కారం వేస్తున్నాము. ఇక ఎంత క్లీన్ చేస్తే చైర్ మీద కూర్చున్నాను నేను. కాళ్ళు నొస్తున్నాయండి, చిన్న దెబ్బ తగిలింది కదా, నేను చైర్ మీద కూర్చున్నాను. మా ఆడపడుచు మొత్తం క్లీన్ చేసింది. ఈడ కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. రండి కారం వేసేసి కొత్తిమీర చూడండి ఎట్లా మసులుతుంది, సూపర్గా ఉంది. చూసారా అండి కూర పీసెస్ అయితే చాలా అంటే చాలా మంచిగా అయిపోవచ్చినాయి. దాదాపు గంట పట్టిందట్టుంది ఇది. కోడి పెద్దది కదా, బాగా కాలుతుంది. అయిపోవడానికి వచ్చింది. కారం వేసుకుందాం మనం. అక్క ఇది స్పైస్ ఉంటుందా కారము? ఓకే ఓకే, కారం వేస్తున్నాం. కొంతమంది తింటారు, కొంతమంది తినరండి. తక్కువ వేస్తున్నాను కారం, తక్కువ వేసిన బేట. చూడు చూద్దుదా, వీడైతే కారం తిననంటాడు. ఇటురా ఇటు ఇటురా ఇటు మమ్మీ చూడన్నా, తక్కువ ఇది. బోటి చాలా ఉందిగా బేట, బోటి కూర దాదాపు 5 కిలోల కూర కదా.
వారస్ బాయ్. కారం వేసేసినాం. ఓ 15 నిమిషాలు ఆగి తీసేసుకోవాలి ఇక. చికెన్ బగారా అన్నం తింటున్నాను. లాస్ట్ క్లైమాక్స్కి అయితే వచ్చేసిందండి. తినేసి మేమైతే వెళ్తున్నాము. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మేము ముందుకు వస్తాను. బాయ్.